సుమతిని చూడటానికి సీత హాస్పిటల్కు రాగానే, సీత మర్యాదగా హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళు, ఒక పోలీసోడి కూతురు వయ్యుండి హత్య చేయటానికి నీకు కాస్త కూడా సిగ్గులేదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత ప్లీజ్ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, విద్య స్పృహలోకి వచ్చిందంటే నిన్ను చూసి డిస్టర్బ్ అవుతుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మాయా ప్లీజ్ విద్య టీచర్ని ఒక్కసారి చూడనివ్వండి అని సీత ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. రామ్, సీతను మర్యాదగా నువ్వు బయటికి పంపిస్తావా లేకపోతే నన్ను పంపించమంటావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ సీత నువ్వు కాసేపు బయటికి వెళ్ళు అని చెప్పి రామ్ కోపంగా సీతకు చెప్తూ ఉంటాడు. ఇక సీత ఏడుస్తూ అక్కడే ఉండిపోతుంది. నీకు మంచిగా చెప్తే అర్థం కావట్లేదనుకుంటా, రా వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి సీతను లాక్కెళ్ళి హాస్పిటల్లో నుంచి బయటకు నెట్టేస్తుంది. ఇక సీత వెళ్ళి ఒక కుర్చీపై పడుతుంది. ఇక్కడే ఉండు, లోపలికి వచ్చావంటే ఊరుకోను అని మహాలక్ష్మి లోపలికి వస్తూ ఉంటే మహాలక్ష్మి ఫ్రెండ్ డాక్టర్ నీలిమ కనిపిస్తుంది. ఏంటి మహా నువ్వు ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒక సర్జరీ ఉంటే వచ్చాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సమయానికి వచ్చావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏంటి మహా మీ వాళ్ళకేదైనా హెల్త్ ప్రాబ్లమా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. కాదు, మన గౌతమ్ మా ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడే విద్యాదేవి, ఆ విద్యాదేవిని కత్తితో పొడిచాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ ఇప్పటి వరకు చిన్న చితక క్రిమినల్ పనులే చేశాడు, ఇప్పుడు మనుషుల్ని చంపే వరకు వచ్చాడా అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. వాణ్ణి ఆ విద్యాదేవిని చంపమని నేనే చెప్పాను, కానీ వాడేమో ఆ విద్యాదేవిని సగం చంపి సగం బ్రతికించాడు. ఇప్పుడు ఆవిడ బతికిందనుకో గౌతమ్, నేను గౌతమ్ని పెంచినందుకు నువ్వు కూడా దొరికిపోతావు, అందుకే ఆవిడను చంపేయ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా ఏం మాట్లాడుతున్నావు, నేను ప్రాణాలు పోసే డాక్టర్ని, ప్రాణాలు తీసే క్రిమినల్ని కాదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అవన్నీ నాకు తెలీదు, ఇప్పుడు ఆ విద్యాదేవి బ్రతికిందే అనుకో, గౌతమ్ని పెంచినందుకు నువ్వు కూడా జైల్లో కూర్చోవాల్సి వస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి నేను చెప్పిన దానికి ఓకేనా అని చెప్పి మహాలక్ష్మి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. నీ కొడుకును పెంచిన పాపానికి చెయ్యక చస్తానా అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్తుంది. ఆ సుమతి పొరపాటును కూడా కళ్ళు తెరవకూడదు, కళ్ళు తెరిచిందే అనుకో నా డాక్టర్ ఆ సుమతిని కళ్ళు మూపిస్తుంది. ఆ సుమతి స్పృహలోకి రాకూడదు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మికి గౌతమ్ ఫోన్ చేస్తాడు. ఏంటి ఆ సుమతి చచ్చిందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. పొడిచేదేదో నాలుగు పోట్లు ఎక్కువ పొడవచ్చు కదరా, ఆ సుమతి కొన ఊపిరితో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ఇంకో నాలుగు పోట్లు పొడుద్దాం అనుకున్నాను, సమయానికి సీత వచ్చింది, అందుకే వదిలేసి వచ్చాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. సమయానికి సీత రావటం కూడా మంచిదైంది, నువ్వు బయటపడ్డావు, సీత హంతకురాల్లా నిలబడ్డది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
పోనీ ఇప్పుడు హాస్పిటల్కు వచ్చి ఆ సుమతిని ఇంకా పూర్తిగా చంపేయమంటావా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ చాలామంది ఉన్నారు, అనవసరంగా ఇక్కడికి వచ్చి నువ్వు దొరికిపోయి నన్ను దొరికిపోయేలా చెయ్యకురా, నేను ఏదో ఒకటి చేస్తాను, అస్తమానం నాకు ఫోన్ చేయకు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తూ ఉండు అని చెప్పి గౌతమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఆ సీత రాకపోయి ఉంటే గనక ఆ సుమతిని 4 పోట్లు పొడిచేదాన్ని, ఆ సీతను కూడా 4 పోట్లు పొడిస్తే అసలు నాకు అడ్డనేదే ఉండకుండా పోయేది, అనవసరంగా వదిలిపెట్టాను అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ సుమతి ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకూడదు, ఆ సుమతి కళ్ళు తెరిచిందే అనుకో నేను దొరికిపోతాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీత హాస్పిటల్ బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శివకృష్ణ లలిత హాస్పిటల్ దగ్గరకు వస్తారు. సీత, సుమతికి ఏమైందమ్మా, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు సుమతికి ఎలా ఉంది సీత అని లలిత అడుగుతూ ఉంటుంది. నానా, అత్తమ్మను రాత్రి ఎవరో మర్డర్ అటెంప్ట్ చేశారు, నేను పడుకున్నాను, లేచి చూసేసరికి అత్తమ్మ కడుపులో కత్తి దిగి ఉంది నాన్న. అత్తమ్మ కడుపులో నుంచి కత్తి తీస్తూ ఉండేసరికి బయట నుంచి రామ్మమ్మ, జనార్దన్ మామయ్య, మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు అప్పుడే బయట నుంచి వస్తున్నారు. నా చేతిలో కత్తి చూసి నేనే సుమతి అత్తమ్మను కత్తితో పొడిచా అనుకుంటున్నారు అని సీత ఏడుస్తూ ఉంటుంది. సుమతిని నువ్వు కత్తితో ఎలా పొడుస్తావు సీత, సుమతి నీకు మేనత్త, రామ్ కన్న తల్లి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏమండి, వాళ్ళందరి దృష్టిలో సుమతి కాదు కదండి, విద్యాదేవి గారు కదండి అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అలా అయితే సీత హంతకురాలా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. రామ్మ సీత, లోపలికి వెళ్ళి నీ మేనత్త సుమతిని చూద్దు గాని అని శివకృష్ణ అంటూ ఉంటే, లేదు నాన్న, మీరు వెళ్ళి అత్తమ్మను చూడండి, అత్తమ్మ కళ్ళు తెరిస్తేనే నేను హంతకురాలు కాదని అందరికీ నిరూపించినట్టు అవుతుంది అని సీత చెప్తూ ఉంటే, నిన్నెవరమ్మా హంతకురాలనేది, నిన్ను హంతకురాలన్న వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేసి కుల్లబొడుస్తాను అని శివకృష్ణ అంటూ ఉంటే, ఏమండి ఇది మీ పోలీస్ స్టేషన్ కాదు, కాస్త శాంతంగా ఉండండి, పదండి, అసలు లోపల సుమతి పరిస్థితి ఎలా ఉందో చూద్దాం అని చెప్పి లలిత శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ లలిత హాస్పిటల్లోకి వెళ్తారు. మహాలక్ష్మి శివకృష్ణ వాళ్ళని చూసి, మీరే రాలేదేంటా అనుకున్నాను, మీ కూతురు ఫోన్ చేసి పిలిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుమతికి ఎలా ఉంది బావా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సీత చేసిన పనికి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీత హంతకురాలంటే మీరంతా ఎలా నమ్ముతున్నారు? నాకు కాస్త కూడా అర్థం కావట్లేదు. సీత మీ కుటుంబం కోసం ఎంతో కష్టపడింది, మీరు అంతా కూడా మంచిగా ఉండాలని ఎన్నోసార్లు మా ముందు చెప్పింది. అలాంటి సీతను మీరంతా నేరస్తురాలని ఎలా అంటున్నారు? రామ్, నువ్వు కూడా నమ్ముతున్నావా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఎవరి నమ్మకాలతో పనిలేదు, విద్యాదేవి కళ్ళు తెరిస్తేనే మంచిది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టుగా సీత ఇంతకు ముందు మా కుటుంబం కోసం కష్టపడేదేమో కానీ ఇప్పుడు అధికారం కోసం కష్టపడుతుంది. ఇంట్లో నన్ను, ఆఫీసులో విద్యాదేవిని లెక్క చేయట్లేదు అని చెప్పి మహాలక్ష్మి శివకృష్ణ లలితకు చెప్తూ ఉంటుంది. ఏంటి జన, నువ్వేం మాట్లాడవు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును, మహాని నోటికొచ్చినట్లు సీత మాట్లాడుతుంది. ఆఫీస్లో విద్యకు తెలియకుండా వేరే వాళ్లకు డబ్బులిచ్చింది. ఆ విషయంలో విద్యకు సీతకు గొడవైంది కూడా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీత ఎదుటి వారిని ప్రేమిస్తుందే కానీ పెత్తనం కోసం పాకులాడే మనిషి కాదు. అలాంటి సీతను మీరంతా కలిసి అనుమానిస్తున్నారా? విద్య స్పృహలోకి వస్తే గాని నిజానిజాలేంటో తెలుస్తాయి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడు మేము సీత గురించి ఎన్ని విషయాలు చెప్పినా మీరు నమ్మరు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. మీ దృష్టిలో తను విద్యాదేవేమో కానీ సీత దృష్టిలో తను సుమతి. సుమతి కోసం ఎంతో పోరాటం చేసింది. సుమతిని ఆ ఇంట్లో ఉంచాలని ఎంతో కష్టపడింది. తన పోరాటానికి తగ్గ ఫలితం దక్కింది అనుకునే సమయంలో ఇలా జరిగింది అని శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి స్పృహలోకి వస్తూ ఉంటుంది. నర్సు సుమతిని చూసి చూసి బయటకు పరిగెత్తుకుంటూ వస్తుంది. పేషెంట్ స్పృహలోకి వచ్చింది, ఏదో చెప్పాలనుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శివకృష్ణ, లలిత, జనార్దన్, రామ్ అందరూ కూడా సుమతి రూమ్లోకి వెళ్తారు. ఇక మహాలక్ష్మి కాసేపు ఆలోచించి వాళ్ళ వెనకే సుమతి రూమ్లోకి వెళ్తుంది. అమ్మ సుమతి, ఏంటమ్మా ఈ పరిస్థితి? దేవుడు ఎందుకమ్మా నీకే ఇన్ని కష్టాలు పెట్టాడు అని చెప్పి శివకృష్ణ ఏడుస్తూ ఉంటాడు. శివకృష్ణను చూసి సుమతి కూడా బాధపడుతూ ఉంటుంది. అమ్మ సుమతి, నిన్ను కత్తితో పొడవాలని చూసింది సీతని వీళ్ళంతా కూడా పొరపడుతున్నారు. సీతే తప్పు చేసింది అంటున్నారు, సీతను హంతకురాలు అంటున్నారు. నీ మేనకోడలు సీత నిన్ను కత్తితో పొడవాలని చూస్తుందమ్మా, వీళ్ళందరికీ నిజం చెప్పమ్మా, నువ్వు చెప్పకపోతే సీతను హంతకురాల్ని చేసేలా ఉన్నారు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నన్ను పొడిచింది సీత కాదన్నయ్య, మహాలక్ష్మి కొడుకు అని చెప్పి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పు విద్య, నిన్ను కత్తితో పొడిచి నిన్ను చంపాలనుకుంది ఎవరో చెప్పు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నిన్ను కత్తితో పొడిచింది సీతేనా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నన్ను కత్తితో పొడిచింది సీత కాదండి అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పమ్మా, నువ్వు నిజం చెప్పు, నిన్ను కత్తితో పొడవాలని చూసింది ఎవరో చెప్పు, వీళ్ళందరి కళ్ళు తెరిపించు అని శివకృష్ణ చెప్తూ ఉంటే నన్ను కత్తితో పొడిచింది, కత్తితో పొడిచింది సీత, సీత అని చెప్పి సుమతి స్పృహ కోల్పోతుంది. ఇక అందరూ కూడా ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి చనిపోయిందా లేకపోతే స్పృహ కోల్పోయిందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.